నుంచి ఉన్నాను కదమ్మా ఈ కొడతాడని తెలిస్తే ఆ ఊరు నుంచి ఊరు వచ్చేవాడు కదమ్మా ఏం బ్యాడు పాపం ఎందుకండి ఇతను ఇలా కొట్టారు వీడు వాగుడు చూస్తే అక్కడే చంపేద్దాం అనుకున్నాను తను చంపడానికి తగ్గ పర్సనాలిటీ లేదని వదిలేశాను వద్దులే నాయనా అమ్మా నీ గాజులు నువ్వు తీసుకు తల్లి మన ఊరిని వెళ్ళిపోతాను అన్నం తినకుండా వెళ్తావా తన్నులు తిన్నోడిని అన్నం తినకుండా ఎందుకు వెళ్తాను బాబు తినే వెళ్తాను తొందరగా పనికి వెళ్ళాలి ఆకలి కాళ్ళు చేతులు కడుక్కుని భోజనం చేయండి కాళ్ళ నాకు చేతులు కడిగే అలవాటే లేదు కాళ్ళు కడగాలంట కాళ్ళు ఎవరైనా మంచి మాట చెప్పినప్పుడు వినిపించుకోవటం అలవాటు చేసుకోరా నీ సపోర్ట్ కూడా దానికి నా కాళ్ళైనా ఇంకెవరి కాళ్ళైనా కడగలేమో ఒకసారి చెప్పండి కాళ్ళు సరిగ్గా తడవలేదు అలా సరిగ్గా తడవకపోతే శని పడుతుందంటారు ఒకసారి నలమహారాజు కాళ్ళు సరిగ్గా కడుక్కోకపోతే మహారాజుని శని పట్టుకుని పీడించిందట మీది చాలా మంచి కుటుంబం అందుకే ఏ కష్టాలు రాకూడదని చెప్పాను చాలా బావి దూకి రానా నువ్వు కాళ్ళు కడుక్కోవా నేను కడుక్కోకూడదు అన్నా నువ్వు కాళ్ళు కడుక్కోపోతే దరిద్రం నేను కాళ్ళు కడుక్కుంటే దరిద్రం అదో కథలే బామ్మ వాడి కంచం పెట్టి రెండు ముద్రండి ఆ తెచ్చేదైతే పెద్ద కంచం తీసుకురామ్మా శుభ్రం కలుపు కొద్దిండడానికి బాగుంటుంది అయితే కంచం ఎందుకు పెద్ద మంచం వేసి దాని మీద గోని వేసి వడ్డించండి పంది పిల్ల దొల్లుతూ తింటాడు చేపల వేపుడు ఎక్కడ ఇదిగో ఏమిటిది చేప ఇది చేప చేపల వేపుడంటే చేపను తీసుకొచ్చి పెద్ద పెద్ద ముక్కలు కోసి దాంట్లో ఉప్పు కారం బాగా పట్టించి సలసలకాగే నూనెలో కరకరకలు అయ్యేటట్టు వేయించి ఈ రోజు అసహ్యం చేశావు దీని వేపుడు కూర అనరు ఏడుపు కూర అంటారు ఈ పూట నేను వంట చేయలేదురా పాపం ఏమీ పని లేకుండా ఊరికి ఇంట్లో కూర్చుంటే తోసక ఆ పెళ్ళే చేసింది ఓహో నలమహారాజు కథలు చెప్పడం తెలుసు చేపలు వేపుడు ఎలా చేయాలో తెలియదా ఎంతలో ఉండాలో అంతలో ఉండు మళ్ళీ వంట గింట అన్నావో తోడు చెట్లు జిలిచేస్తా ఎందుకురా పిల్లనట్ట భయపెడతావు ఒక్కసారి ఈ చేపల వేపుడు కూడా రుచి చూడచ్చుగా భగవాన్ ఇంత కమ్మటి కోరుతున్న తర్వాత చచ్చినా పొరలేదు నిజంగానా అయితే బాగా తిను తిన్న తర్వాత నేనే చంపేస్తాను వంటి కూర అంతా మీరే తినేసారు తినక ముందు నన్ను ఎందుకు తిట్టాలి ఆ తర్వాత మాకు కూడా మిగలకు కూరంతా ఎందుకు తినాలి కొట్టారు అంట పొద్దుపోక ఇంట్లో ఉన్న కూరలన్నీ మన ముందు తెచ్చి పెట్టారనుకో ముందు వినగా ఆలోచించుకునే మింగిడమైనా మొత్తం మనం తింటే చివరి కాడ తినాలి ఆడు సరే నీ బుద్దామైంది ఒరేయ్ ఏదేమైనా సరే దాన్ని చాలా అదృష్టం మీరు దేనికి కొట్టుకుండా ఉంటారు అది చూసినాడు ఇదేమిటి ఉదయాన్నే పెద్ద పెద్ద ముగ్గులేస్తున్నావులాంటి అది తెలియదు అంతేలే చేట్ల మేక చెట్టు చేప వేపుడు తప్ప నీకేమైనా తెలుసుంటే నా అందం కడవి కాచిన వెన్నెల ఎందుకు అవుతుంది తొందరగా చెప్పు వీళ్ళు పేకట్టుకోవాలి ఇదిగో బావా ఇది పండగ నెల ఇవాళ బోగి రేపు సంక్రాంతి అయ్ బాబోయ్ అయితే సంబరాశంగా చూడాలిగా అమ్మాయి అమ్మాయి గారికి అమ్మా సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు రేవుడు రావు వాడు ఉద్దేశం అమ్మాయిని వదిరి అమ్మాయినే కాదు అమ్మాయి కోసం ఎవరు ఎక్కడికసలా ఉచిపెట్టను మర్యాదగా రాజీపేటి నర్సహా అని పోలీసులు గప్ప చెప్పబోతే నిన్ను నరసింహాన్ని బండి కట్టేసి సిటీ దాకా తేకించి పోలీస్ స్టేషన్ లో ఇరికిస్తాను ఆయన అన్నాడండి ఆ తర్వాత అమ్మాయి శాఖ చూస్తాను అన్నాడు ఏడిసాడు ఎంత ధైర్యం అమ్మాయిని వదిలిపెట్టకుండా దానికి ఏమైనా అన్యాయం జరిగిందో ఆ ఊరే స్పశానం చేస్తాను అతనితో ఎందుకు వచ్చినవి గొడవండి